నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం. నారా లోకేష్ కి ఘన స్వాగతం పలికిన మంత్రులు కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్, ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, వర్ల కుమార్ రాజా, వెనిగళ్ల రాము, కాగిత కృష్ణ ప్రసాద్, కలెక్టర్ బాలాజీ, టీడీపీ శ్రేణులు. మంత్రి నారా లోకేష్ కి హారతి ఇచ్చిన తెలుగు మహిళలు. తల్లి వందనం అమలు చేసినందుకు సంతోషంగా లోకేష్ కి ధన్యవాదాలు తెలిపిన మహిళలు. మీ అందరికీ రుణపడి ఉంటాను. పిల్లలను చదివించేందుకు ఏ తల్లి ఇబ్బంది పడకూడదని తల్లికి వందనం అమలు చేశాం. గతంలో మహిళలు కించపరిచేలా మాట్లాడారో చూశాం. కూటమి ప్రభుత్వంలో మహిళలను గౌరవించే స్థితి ఉంటుంది. త్వరలో స్కూల్స్ లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెడతాం. సమాజంలో మార్పు రావాలి. మహిళతో మాట్లాడే విధానం మారాలి. చట్టాలతో డబ్బులతో ఆ మార్పు రాదు. నాకు బ్రాహ్మణికి చిన్న వయసులోనే పెళ్లి అయింది. ఇంటి పనులు ఇద్దరం సమానంగా చేసేవాళ్లం. పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు చూశాను. బ్రాహ్మణి సహకారం లేకపోతే నేను ఏం చేయలేను. మా అమ్మ త్యాగం చేయకపోతే బాబుగారు రాష్ట్రానికి సేవ చేయలేరు. రెడ్ బుక్ పేరు వింటే గుండెపోటు వస్తుంది. మహిళలకు గౌరవం పెరిగేలా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.
ఉచిత బస్ ప్రయాణం మొదలు దీపం పథకం ద్వారా ఇప్పటికీ రెండు కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేశాం.
లేటెస్ట్ వస్తాడు కదా, లేట్గా వచ్చినా
కానీ ఈసారి మీ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ సిలిండర్ తీసుకున్నా తీసుకోపోయినా నేరుగా మీ అకౌంట్ లో ఆ సబ్సిడీ జమ చేయాలని నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది.
అయ్యా అటు పెట్టానా? ఆయన ఆయన తిరిగాడుగా.
మారాలంటే మన ఇంట్లో మనం మారాలి. మన ఇంట్లో ఎవరు మగవాళ్ళు వాడితే రెండు వేయాలి, మొదలు పెట్టకూడదు. చెప్పాలి తల్లి, నేను తీసుకొస్తా చూడు, స్కూల్లో చెప్తున్నా తల్లి. ఎందుకంటే అమ్మా, మహిళలు సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఆ సమాజంలో మహిళల గౌరవం పెరిగినప్పుడు. చట్టాలతో కాదు, డబ్బులతో కాదు, అది మన ఇంట్లో మొదలవ్వాలి తల్లి. అది నేను బలంగా నమ్ముతున్నాను. పాదయాత్రలో కూడా అహర్నిశలు నేను చెప్పానమ్మా, మనం బలంగా నమ్ముతున్నా అమ్మా. ఒక విద్యాశాఖ మంత్రిగా ఒకటో తారీఖు రెండో తారీఖు టెక్స్ట్ బుక్లు నేను చూసా. ఇంటి పనులన్నీ ఆడవాళ్ళే చేస్తున్నారు. అమ్మా మీకు రుణపడి ఉంటాను, ఎందుకంటే ఏ ఆగ్రహం జేజేలు మీటింగ్లో కొట్టు మాట్లాడింది స్పీడ్ ఎక్కువ, మంచిగా స్పీడ్ ఉండాలి కుర్ర బ్యాచ్ కదా. సో అమ్మా తల్లి నీకు రుణపడి ఉంటా, పని చేసినాక వచ్చా మీటింగ్లో మాడతా. అరే వాడు గుండెపోటు వచ్చింది, వాడు మహారాష్ట్రకి ఆపరేషన్ చేయించుకున్నాడు, ఇంకేం కావాలా? కంగారు పడకు, ఆడతా మీటింగ్లో ముందర తల్లితో మాట్లాడు, తల్లితో మాట్లాడు. అమ్మా తల్లికి వందనం అనేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు తల్లి, తల్లుల్ని అదే మహిళల్ని గౌరవించాలి. అమ్మా గతంలో చూసాం మహిళల్ని కించపరిచే విధంగా ఎలా మాట్లాడారు, కానీ కూటమి ప్రభుత్వంలో జరగదు. ఇప్పుడు జూలై ఐదో తారీఖు నాడు పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నాం తల్లి విద్యాశాఖ నుంచి. అంటే తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు కలిసి మాట్లాడుకుని మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా చదవాలో దానిపైన ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశాల్లో కూడా చాలా తల్లిని గౌరవించాలా, మీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలనేది మా విధానం. కాదని చెప్పు. అంటే మహిళల త్యాగాలతోనే మేము ఈ స్థాయిలో పనిచేయగలుగుతున్నాం, మీకోసం పనిచేయగలుగుతున్నాం తల్లి. అందుకే తల్లికి వందనం అనేది ఏదో డబ్బులు ఇచ్చి మర్చిపోతాం కాదు. జూలై ఐదో తారీఖు నాడు మెగా పీటీఎం మీటింగ్లో కూడా మీరు చూస్తారు. తల్లిని గౌరవించాలనేది ఆర్మిసం మేము మాట్లాడతాం, నరనరాలు ఎక్కించాలి. ఊత పదాలు ఏదైతే ఉన్నాయో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి బాధ్యతతో మేము పనిచేస్తామని ఇక్కడున్న తల్లులందరూ తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఐదు నిమిషాలు ఓపిక పట్టండి. అమ్మా, ఇక్కడ చేసిన తల్లులందరి దగ్గర నుంచి ఒక విషయం కోరుతున్నా, నన్ను క్షమించాలి, ఎందుకంటే ఈ కార్యక్రమం లేదు అన్న ఇరికించారు. పొద్దున మిమ్మల్ని అందరూ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టాము. మా ప్రభుత్వం ఇలా లేదు, అది మా విధానం కాదు. జూలై రెండో తారీఖు నుంచి మీ ఇంటికి వస్తాం, ప్రశాంతంగా కూర్చొని గడిచిన సంవత్సరంలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు వివరిస్తాం. అన్ని చేశామని కాదు, లేదు, తొలి అడుగు వేసాం, చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక బాధ్యతగా ఈరోజు కూటమి ప్రభుత్వం మీకోసం అహర్నిశలు పనిచేస్తుంది. ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ కొన్ని విషయాలు ఆలోచించమంటున్నా. కూటమి ప్రభుత్వం మీరు పెద్ద మెజార్టీ గెలిపించారు. భారతదేశ చరిత్రలో ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు మీరు గెలిపించారు, మమ్మల్ని గెలిపించారు. నిన్న జరిగిన మొన్న జరిగిన సమావేశంలో చెప్పారు, ఇది తెలుగుదేశం పార్టీ విజయము, జనసేన పార్టీ విజయము, భారతీయ జనతా పార్టీ విజయం కాదు, ఇది ప్రజల విజయం. అరాచకాలు చూశాం. అరాచకాలు నేను బాధితుడినే తల్లి. ఇరవై మూడు కేసులు పెట్టారు నా పైన. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టారు తల్లి. అటెంప్ట్ మర్డర్ కేసు కూడా నా మీద పెట్టారు. పాపం రమణ ఎంత ఇబ్బంది పెట్టారు మీరు చూశారు కదా. యాభై నాలుగు రోజులు జైలు పంపించారు. పాపం చీమను కూడా ఏం చేయలేడు ఈయన. అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టారు. మర్డర్ కేసు పెట్టి ఇబ్బంది పెట్టారు. అంటే ఎంత అన్యాయం ఆలోచించు. అందుకే మీరు మమ్మల్ని గెలిపించారు. కక్ష సాధింపు కోసం మేము పనిచేసేదానికి ఉన్నాం, మీ దగ్గరకు ఉండాలని ఆశతో ఉన్నాం. మీ మనసు గెలుచుకోవాలనేది మా కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఆర్ఎస్ఎల్ మీ గురించే బాబు గారు ఆలోచిస్తున్నారు, మన పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. ఎలా పెట్టుబడులు తీసుకురావాలా, మన పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా కల్పించాలా, ఏకైక లక్ష్యంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
తల్లి మెగా డిఎస్సి ఇచ్చాం, ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసేదానికి. తల్లికి వందనం మీ అకౌంట్లో డబ్బులు వేసినాం. ఆనాడు వేసినాం, చెప్పాను, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల అకౌంట్లో డబ్బులు వేస్తారని ఇచ్చిన హామీ మేము నెరవేర్చుకున్నాం. అమ్మ, ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్ ప్రయాణం మొదలవుతుంది. దీపం పథకం ద్వారా ఇప్పటికీ రెండు కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేశాం. కానీ ఈసారి మీ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ సిలిండర్ తీసుకున్నా తీసుకోపోయినా నేరుగా మీ అకౌంట్ లో ఆ సబ్సిడీ జమ చేయాలని నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఆ డబ్బులు మీ అకౌంట్ లో కూడా వేస్తాం తల్లి.
ఓయ్ భయ్యా భయ్యా ఎవరో కింద దింపనా ఫోను.
ఇట్లా ఇచ్చిన హామీలు ఒక పద్ధతి ప్రకారం మేము నిలబెట్టుకుని ముందరికెళ్తున్నాం. గడిచిన సంవత్సరంలో రోడ్ల పైన ఉన్న గుంటలు పూడ్చాం. అదేవిధంగా పెద్ద ఎత్తున మన ప్రాంతానికి పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి తల్లి. అందుకే సుపరిపాలనలో తొలి అడుగే వేసాం తప్ప అన్ని పూర్తి చేశాం మేము ఏనాడు అనట్లేదు. పని చేస్తాం, అందుబాటులో ఉంటాం. అహర్నిశలు కష్టపడి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని సుపరిపాలన అంటే అందరూ ప్రశాంతంగా ఉండాలా, హాయిగా ఉండాలా. అంతేగాని ఎవడో వచ్చి మా గోడ పగలగొడతాడు, మా ఇంటి భూమి పత్రాలు పట్టుకెళ్ళిపోతాడు, అలాంటి వాతావరణం కూటమి ప్రభుత్వంలో ఉండదు. ప్రశాంతంగా బతకాల లక్ష్యంతోనే కూటమి ప్రభుత్వం ఉందని ఈ సభాముఖం అందరూ తెలుపుకుంటూ తల్లి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మీరు క్షమించాలి. ఎందుకంటే పొద్దునే కొల్లన్న మిమ్మల్ని లేపుకుని అందరు రాండి ఆహ్వానించారు. ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు, నన్ను ఆశీర్వదించినందుకు నిరంతరం మీకు రుణపడి
లే లే లే
ఇప్పుడు అడుగుతాను తల్లి,
అన్న చెయ్యి చెయ్యన్న చెయ్యన్న కెమెరా. జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
ఎందుకంటే తల్లి ఆగాలి, కేజీఆర్ మీటింగ్ కొట్టు మాట్లాడి స్పీడ్ ఎక్కువ మంచిది, ఆ స్పీడ్ ఉండాలి కుదరదు.
Okay sir.
సో అమ్మ తల్లి మీకు రుణపడి ఉంటా, పని చేసినాక వచ్చా మీటింగ్లో మాట్లాడతా. అరే వాడు గుండెపోటు వచ్చింది, వాడు మహారాష్ట్రకి ఆపరేషన్ చేయించుకున్నాడు, ఇంకేం రాలా మాట్లాడతా మీటింగ్లో ఉందా తల్లితో పాటు తల్లితో పాటు. అమ్మా తల్లికి వందనం అనేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు తల్లి. తల్లుల్ని అంటే మహిళల్ని గౌరవించాలి. అమ్మ గతంలో చూసే మహిళల్ని కించపరిచే విధంగా ఎలా మాట్లాడారు, కానీ కూటమి ప్రభుత్వంలో జరగదు.
ఇప్పుడు జూలై ఐదో తారీఖు నాడు పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నాం తల్లి విద్యాశాఖ నుంచి. అంటే తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు కలిసి మాట్లాడుకుని మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా చదవాలి దానిపైన ఒక ప్రత్యేక రాష్ట్ర వ్యాప్తంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశంలో కూడా చాలా స్పష్టంగా తల్లిని గౌరవించాలా, మీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలనేదే మా విధానం. సో మహిళల్ని, తల్లిని అన్ని గౌరవించాలనేదే మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధానాన్ని కేవలం మాటల్లో కాదు, డబ్బులు ఇస్తున్నారు తల్లి, సమాజంలో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలి. ఎందుకంటే కొన్ని పదాలు వాడతాం, గాజులు తొడుకునేవా అని కరెక్ట్గా అంటారు, చీర కట్టుకునేవా అంటారు కరెక్ట్గా అంటారు, అమ్మాయిలాగా ఏడవద్దని చెప్తాం కరెక్ట్గా అంటారు. అది మారాలి. మారాలంటే మన ఇంట్లో మనం మారాలి. మన ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు వాడితే మనం వేయాలి, మొదలుపెట్టకూడదు, చెప్పాలి. నేను తీసుకొస్తాను, స్కూల్లో చెప్తున్నాను. ఎందుకంటే అమ్మ, మహిళ సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఆ సమాజంలో మహిళల గౌరవం పెరిగినప్పుడు. చట్టాలతో కాదు, డబ్బులతో కాదు, అది మన ఇంట్లో మొదలవ్వాలి అని నేను బలంగా నమ్ముతున్నాను. పాదయాత్రలో కూడా అహర్నిశలు నేను చెప్పాను, మరి బలంగా నమ్ముతున్నా. అమ్మ, ఒక విద్యాశాఖ మంత్రిగా ఒకటో తారీఖు రెండో తారీఖు టెక్స్ట్ బుక్ నేను చూసా, ఇంటి పనులన్నీ ఆడవాళ్ళే చేస్తున్నారు. నాకు బ్రహ్మణికి చిన్న వయసులో పెళ్ళయింది, ఆ వయసులో ఇరవై నాలుగు, చిన్న వయసులో పెళ్ళి. నేను అమెరికాకి వెళ్ళా చదువుకునేదాన్ని. ఇంటి పనులు సమానంగా ఇద్దరు చేసేవాళ్ళు. అది అదే ఇద్దరు సమానంగా చేసేవాళ్ళు. నేను మన టెక్స్ట్ బుక్ చూసిన తర్వాత కంపల్సరీగా ఇంటి పనులు ఫోటోల్లో సగం మగవాళ్ళు సగం మహిళలు చేసే విధంగా చేశారు. ఫోటోలు మార్చాం. అంటే మా సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో టెక్స్ట్ బుక్ లో రావాలి, ఇంట్లో మన వాడే భాషలో రావాలి, మనం వేసే ప్రతి అడుగు ఆ దిశగా నడవాలి లక్ష్యంతో ఈ తల్లికి వందనం అనేది డబ్బులు మాత్రమే కాదు. ఎందుకంటే పెద్ద ఒక బాధ్యతగా మీరు సమాజాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అమ్మ, ఈ రోజు నేను ఇంత తిరగలుగుతున్నాను. నేను పాదయాత్ర చేశాను, పాదయాత్ర చేసిన ఆరు ప్రజల్లో ఉన్నా. నేను ఇంత చేయగలుగుతున్నాను దానికి కారణం ఇంట్లో బ్రహ్మి చూసుకుంది. బ్రహ్మి కష్టపడి డబ్బులు సంపాదిస్తుంది, బాబు దేవాంశని చూసుకుంటుంది, నా క్రెడిట్ కార్డు బిల్ కూడా ఆమె కడుతుంది. బ్రహ్మని సహకారం లేకపోతే నేను మీకు ఇంత సేవ చేయగలుగుతాను. మా అమ్మ త్యాగాలు చేసింది కనుకనే బాబు గారు ఈ రోజు ఇంత కష్టపడగలుగుతున్నారు, ఈ స్థాయికి వచ్చారు. మా అమ్మ త్యాగం లేకపోతే బాబు గారికి సినిమా లేదు.